ఈ రోజు మన పల్లెటూరు పచ్చళ్ళలో ఫ్రెష్ బ్యాచ్లు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. వెజ్ పికిల్స్ లో గుంటూరు గోంగూర కొట్టిన పికిల్ లేదంటే మీరు నమ్మాల్సిందే. మన పల్లెటూరు పచ్చళ్ళలో వెజ్ పికిల్స్ మీకు కావాలి అంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ కి హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు మెనూ అయితే సెండ్ చేస్తామండి. గోంగూరతో పాటు మన దగ్గర ఇప్పుడు రెడీగా ఉన్న పచ్చడి వచ్చేసి టమోటా పచ్చడి, దాని తర్వాత దబ్బకాయ పచ్చడి కూడా ready. Only veg pickles lovers కోసం వెజ్ పికిల్స్ కాంబో కూడా ప్రిపేర్ చేసామండి. వెజ్ పికిల్స్ కాంబోలో అన్ని రకాల పచ్చళ్ళు ప్రిపేర్ చేసి ఫ్రెష్ గా మీకు అయితే పంపిస్తామండి. All over India door delivery అయితే ఉంది. మన దగ్గర వెజ్ పికిల్స్ కాంబోతో పాటు నాన్ వెజ్ పికిల్స్ కూడా ఫ్రెష్ గా నాన్ వెజ్ పికిల్స్ దాదాపుగా మన దగ్గర 15 రకాల పచ్చళ్ళు అయితే మీకు దొరుకుతాయి. నాన్ వెజ్ లవర్స్ ఈ నెంబర్ కి అయితే కాల్ చేసి మీ ఆర్డర్ ని కన్ఫర్మ్. మన దగ్గర బోన్లెస్ చికెన్ అయితే స్పెషల్ ఐటమ్ అండి. వీటితో పాటుగా మన దగ్గర హోమ్ మేడ్ తాటి బెల్లం అయితే దొరుకుతుందండి. 100% ఒరిజినాలిటీ క్వాలిటీ అయితే ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కి అయితే కాల్ చేసి బుక్ చేసి త్వరలో మన వెబ్సైట్ కూడా లాంచ్ చేస్తున్నామండి. ఇప్పటి వరకు మా ప్రొడక్ట్స్ ని మమ్మల్ని ఆదరించిన మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఈ రోజు మన పికిల్స్ కర్ణాటక, హైదరాబాద్, గుంటూరు, ఏలూరు, పల్నాడు వెళ్తున్నాయండి. అలాగే కనగాల, ఏలూరు, అవనిగడ్డ, రేపల్లె, అరవపల్లి కూడా వెళ్తున్నాయి. వీటితో పాటుగా మన పికిల్స్ ని అదర్ కంట్రీస్ కూడా పంపిస్తున్నామండి. ప్యాకింగ్ విషయంలో మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు. మనం ప్యాక్ చేసిన పికిల్స్ ని మీరు అదర్ కంట్రీస్ కూడా పంపించు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటా మరి, బాయ్, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.